హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రఫీ. మీరు చూస్తున్నారు ఇక్కడ వచ్చేసి రెడ్ శాండిల్ ల్యాండ్స్ అనేది ఉన్నాయండి. ఇవి వచ్చేసి సేల్కి ఉన్నాయి. ఒక్కొక్క బిట్టు 25 సెంట్లు అండి. 25 సెంట్లు బిట్టు 8,50,000 చెప్తున్నారు. ఈ ఎర్రచందనం గురించి మొత్తం పూర్తిగా ఫుల్ వీడియో అనేది పెడతానండి. ఈ వీడియోలోనే చివరిదాకా చూడండి, పూర్తి డీటెయిల్ అనేది ఇస్తాను. ఎలా వస్తుంది, ఎలా సేల్ చేస్తారు, ఎంత ప్రాఫిట్ వస్తుంది, అవన్నీ డీటెయిల్స్ అనేది దీంట్లో పెడతాను. అలాగే దీంతోపాటు ఈ డాక్యుమెంట్ కూడా ఎలా ఉండిద్ది అనేది కూడా ఒకసారి లాస్ట్లో ఫోటోలు అనేది వేస్తాను. ఈ వీడియో చివరి దాకా చూడండి. రెడ్ శాండిల్ వెంచర్ మీద ఇన్వెస్ట్ చేస్తే ఆ ప్రాఫిట్ ఎలాగుండిద్ది ఏందనేది కూడా మొత్తం పూర్తి వివరాలు అనేది చెప్తాను, చూడొచ్చు. అలాగే కొత్తగా వచ్చిన వాళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకి కావాల్సిన వాళ్ళకి షేర్ చేయండి. ఓకేనండి. మేము వచ్చేసి ఈరోజు గుంటూరు నుంచి బయలుదేరుతున్నామండి. సండే రోజు గుంటూరు నుంచి బయలుదేరాం కార్లో. కార్ అనేది మనకి కంపెనీ తరఫున బుక్ చేస్తారండి. విజిటింగ్కి మనం రెడీ ఉంటే వాళ్ళు వచ్చి పిలుచుకెళ్ళి చూపిస్తారు. దాని గురించి మొత్తం డీటెయిల్స్ అనేది చెప్తారు. మనకు నచ్చితే మనం ఇన్వెస్ట్ చేసుకోవాలండి. దాని గురించి డీటెయిల్స్ అనేది మొత్తం చూపిస్తాను, ఒకసారి చివరి దాకా చూడండి. అలాగే మా ఛానల్ కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకి కావాల్సిన వాళ్ళకి షేర్ చేయండి. ఇది వచ్చేసి ఎర్రచందనం ఘాట్ రోడ్కి వచ్చేసామండి ఆల్రెడీ. ఇది వచ్చేసి వెంచర్, అంతకుముందు వేసిన వెంచర్స్ ఒక ఐడియా కోసం మొత్తం ముందే చూసామండి. ఇది అసలు ఎదుగుదల ఎలా ఉండిద్ది, ఏంది వెంచర్స్ ఎలా ఉంటాయి, ఎంత క్లీన్గా వీళ్ళు చాలా క్లియర్గా పెడతారు, ఎలా పెడతారు ఏందనేది ఒకసారి చూసాము, అన్నీ విజిట్ చేసాము. చూసుకోవచ్చు ఎంత నీట్గా ఉన్నాయో, ఎటువంటి గడ్డి లేకుండా ఏం లేకుండా నీట్గా క్లీన్ చేసి పెంచుతున్నారండి. సీసీ కెమెరా ఫుటేజెస్ కూడా ఉంటాయి. మనం వచ్చిన వాళ్ళు ఎవరు వచ్చారు, ఎంతమంది వచ్చారు అనేది వాళ్ళు ఫోటో వీడియో అనేది తీసుకుంటారు. అలాగే మాకు ఇక్కడ రిసీవింగ్ అనేది చాలా బాగుండిద్దండి. ఎంట్రన్స్ రాగానే మనం చూసుకోవచ్చు, కార్స్ కూడా మనతో పాటు ఉన్నాయండి. అవి వేరే కార్స్, అంతకుముందు మనకంటే ముందు వచ్చి విజిట్ చేసిన వాళ్ళకి అక్కడే మనకి షెడ్లో కూర్చోబెట్టి దాని గురించి వివరణ ఏందనేది చెప్తున్నారు. ఎన్ని రోజులకి కోత వస్తుంది, మనకి ఎంత పడిద్ది, ఎలా డివైడెడ్ చేస్తారు మనకి షేర్ అనేది, అమౌంట్ ఎప్పుడు వేలం పాట వేస్తారు, అన్ని డీటెయిల్స్ అనేది వస్తాయండి. ఇక్కడ మనం వస్తే మొత్తం డీటెయిల్స్ చెప్తారు. 25 సెంట్లు అనేది మనకి 8 లక్షల్లోనే వస్తుంది.
స్టార్టింగ్
స్టార్టింగ్ 25 సెంట్లు ఇస్తారు, మనకి 8 లక్షల్లో వస్తుంది. ఒకసారి చూసుకోవచ్చు.
ఎకరం
ఉన్నారు. ఇన్వెస్ట్ పరంగా అయితే చాలా బాగుండిద్ది. దాదాపు ఒక 5-6 కార్స్ అనేది ఉన్నాయి. మీరు విజిటింగ్కి రావాలనుకుంటే నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇవి 5 ఇయర్స్ అండి. 5 ఇయర్స్కి ఎంతలా వచ్చినాయి ఒకసారి చూసుకోవచ్చు. మనకి ఇక్కడ ఇన్వెస్ట్ చేయడం వల్ల మామూలుగా బ్యాంక్లో వేసుకుంటే వచ్చేసి 5 ఇయర్స్కి ఒకసారి డబుల్ అయితే, ఇక్కడ 1.5 ఇయర్కే మీకు డబుల్ అయిద్ది అమౌంట్ అనేది. ఒకసారి చూసుకోవచ్చు.
ఇది వచ్చేసి 5 ఇయర్స్. 5 ఇయర్స్కి ఎలా ఉన్నాయంటే 10 ఇయర్స్కి ఎలా ఉంటాయో మీరు ఊహించుకోవచ్చు. మనకి ప్రతి డబ్బు రూపాయికి రూపాయి డబుల్ ట్రిపుల్ అవ్వాలంటే దీనిపైన ఇన్వెస్ట్ చేస్తేనే చాలా బాగుండిద్దని నా ఒపీనియన్ అండి. మీరు కావాల్సి విజిట్ చేయండి. మీరు విజిట్ చేస్తే మీకు అర్థమైద్ది ఇక్కడ కస్టమర్స్ ఎలా వస్తున్నారు, ఎన్ని వెహికల్స్ ఉన్నాయి, ఎంతమంది వస్తున్నారు, ఎంతమంది ఇన్వెస్ట్ చేస్తున్నారో చూసుకోవచ్చు. రోడ్డు మీద వరుసగా కార్లు ఉన్నాయి. ఇక్కడ నుంచి మళ్ళీ మనం వేరే ఏరియాకి వెళ్తున్నామండి. ఇక్కడ నుంచి మళ్ళీ ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఇంకో సైట్ ఉంది, అక్కడికి వెళ్తాము. అక్కడ కూడా ఎలాగుంది ఏందనేది పరిస్థితి చెక్ చేసుకొని మనం ఎప్పుడైతే ఏ ఏరియాలో అయితే మనం సైట్ కొంటామో ఆ ఏరియాకి కూడా వెళ్తామండి. ఇది 10 ఇయర్స్కి కటింగ్ వస్తుంది. ఇప్పుడు మనం కొన్న తర్వాత మన ల్యాండ్లో అనేది నాటుతారండి మొక్కలు. ఏదైనా సరే మన ఇన్వెస్ట్మెంటే వాళ్ళకి మళ్ళీ మొక్కలు కొనడానికి, నాటడానికి, క్లియర్ చేయడానికి. యాక్చువల్గా మనం ల్యాండ్కి రూపాయి కట్టము యాక్చువల్గా లెక్క అయితే. ప్లాంట్ కొనడానికి, నాటడానికి, క్లీన్ చేసుకోవడానికి, 10 ఏళ్ళు వాళ్ళు చూసుకోవడానికి మనం దానికే పే చేస్తుంది. మనకు ప్రాఫిట్ మొత్తం ఎక్కడ కనిపిస్తుంది అంటే ల్యాండ్ మీద కదండి. ఎప్పుడైతే కటింగ్ వస్తుందో అప్పుడు మనకు ప్రాఫిట్ అండి. చూసుకోవచ్చు ఎన్ని కార్స్ వచ్చినాయో. ఇది వచ్చేసి రెండో చోట విజిట్కి వచ్చింది. వాళ్ళ రిసీవింగ్ చూసుకోవచ్చు. మనం రెండో చోట కూడా వచ్చాము. అలాగే మొత్తం మన గ్రూప్ అనేది ఒక ఫోటో తీసుకున్నాము. వాళ్ళు మమ్మల్ని పిలుచుకెళ్ళి మనకి ఇది చూసుకోవచ్చు. ఈ హీరోని మీరు గుర్తుపట్టండి, కామెంట్ పెట్టండి, ఈ హీరో ఎవరు ఏందనేది. యాడ్ కూడా ఇచ్చారు. ఎన్ని కార్స్ ఉన్నాయో చూడండి. లోపల నుంచి కార్స్ చూపిస్తున్నాను నేను. చాలా కార్స్ అనేది వచ్చారు. చాలామంది, దాదాపు నాకు తెలిసి అక్కడ 500 మంది దాకా వచ్చారండి. 500 మెంబర్స్ దాకా వచ్చారు. మేము వచ్చినప్పుడు 100 మెంబర్స్ దాకా ఉన్నారు. పొద్దున్నుంచి సాయంత్రం దాకా అలాగే విజిటింగ్కి వస్తూ ఉంటారు. కొనేవాళ్ళండి వీళ్ళందరూ కొంటూ ఉంటారు. ఇక్కడ మనకి భోజనాలు అనేది ఉచితంగా పెడతారండి. మనకి ఎటువంటి రూపాయి ఖర్చు లేకుండా పిలుచుకురావడం, పిలుచుకొచ్చి దించడం, భోజనాల ఖర్చులు మొత్తం చూసుకున్నారండి. మనం గుంటూరు నుంచి వచ్చాము. మళ్ళీ ఇక్కడ కూడా అక్కడ మనం షెడ్లో ఎలాగైతే మొక్కల గురించి ఎలా వివరణ ఇస్తారో ఇక్కడ కూడా చూడండి ఎంతమంది వింటున్నారో. దీని ఇన్వెస్ట్మెంట్ ఎలాగుండిద్ది అనేది కూడా మీరు చూసుకోవచ్చు. ఎలా డబల్ అయిద్ది, ఎలా త్రిబుల్ అయిద్ది అనేది, టన్ను ఎంత ఉంది అనేది మనం పుష్ప మూవీలో కూడా చూసుకున్నాం. టన్ను ఎంత చెప్తున్నారో అంత కాకపోయినా దాంట్లో 50% చూసుకున్నా కూడా మనకి మంచి ప్రాఫిట్ అనేది ఉండిద్ది. లేడీస్ వస్తున్నారు, చాలా పిక్నిక్ లాగా కూడా కొంతమంది ఇక్కడ కొన్నవారే వచ్చి అక్కడ అప్పుడప్పుడు వస్తూ ఉంటారు. ఇక్కడ నుంచి మనం మళ్ళీ వేరే సైడ్ దగ్గర కూడా వెళ్ళాలి. ఇప్పుడు చూసిందేమో ఆల్రెడీ జరిగింది, మనం చూసుకోవచ్చు. శ్రీ సాయి ప్రాపర్టీస్ అండి ఇది. ఇలాగే మనం మళ్ళీ కొత్త సైట్ దగ్గరికి వెళ్తున్నాం. మనం కొనేది చూపించడానికి మళ్ళీ వెళ్తున్నాం పార్టీకి. ఈ ఆల్రెడీ కొనేసి కొంటే ఎలా ఉంటాయి, వీళ్ళు ఎలా చూసుకుంటున్నారు ఏందనేది చూసుకోవచ్చు. ఇవి కార్స్ అనేది ఎంతమంది వస్తున్నారు.
జస్ట్ కార్కి 10 మంది చొప్పున వేసుకున్నా కూడా ఎన్ని కార్స్ ఉన్నాయో చూసుకోవచ్చు మీరు. దాదాపు ఒక 500 నెంబర్స్ వస్తారండి సండే రోజు. ఇప్పుడు మనం కొనబోయే ల్యాండ్ వీటిలోనే అండి, దీంట్లోనే ఈ ల్యాండ్ అనేది సేల్కి ఉంది. ఇప్పుడు ప్రజెంట్ ఒక 25 ఎకరాలు సపరేట్గా తీశారండి. ఈ 25 ఎకరాల్లో సేల్ అయిపోగానే మళ్ళీ ఉంటాయి. అలాగే ఎప్పుడు మనకి ఇక్కడ ఫ్లాట్స్ అనేది దొరుకుతూ ఉంటాయి. ఇది లొకేషన్ అక్కడ కొత్తపేట అండి, పామూరు దగ్గర ఆ ఏరియాలో మనకి సేల్కి ఉంది. ఇప్పుడు ఈ ప్లాంట్లోనే మనం తీసుకుంటున్నాము. ఇది ఆల్రెడీ 2 సంవత్సరాల క్రితం నాటిన ప్లాంట్ అండి. దీనికి ఎక్స్టెన్షన్ చేస్తున్నారు, ఇంకా పెద్దది వెంచర్ అనేది. ఈ వెంచర్లో మనకి సేల్కి ఉన్నాయి. మనం దీంట్లో తీసుకుంటే ఒక 10 ఇయర్స్కి కటింగ్ వస్తుంది. ఈ కటింగ్ కూడా ఎలా చేస్తారంటే, ఇప్పుడు ఒకవైపు నుంచి కటింగ్ స్టార్ట్ చేసుకున్నారండి. ఇది ఎన్ని ఎకరాలు ఉందో అన్ని ఎకరాలు ఒక సొసైటీగా ఉండిద్ది. ఆ సొసైటీలో చేరిన ప్రతి ఒక్కరికి ప్రాఫిట్ అనేది షేర్ చేస్తారు. ఇప్పుడు 25 సెంట్లు చేసిన వాళ్ళకి ఒక షేర్ లెక్క ఇస్తారండి. ఇప్పుడు ఒక 20 కోట్లు వచ్చినాయి అనుకోండి, అలా డివైడ్ చేస్తారు. 25 సెంట్లకి ఒక షేర్ లెక్క, ఎన్ని కోట్లు డివైడ్ అయితే అన్ని కోట్లు డివైడ్ చేసి మనిషికి 25 లక్షల, 20 లక్షల ఎంత ప్రాఫిట్ వస్తే అంత ప్రాఫిట్ 10 ఇయర్స్ తర్వాత మనకి ఇస్తారండి. మీరు వచ్చి మీరు చూసి మీకు నచ్చితే, 100% నచ్చితే మీరు కొనండి. అదేనండి, నేను చెప్పేది కాదు, నేను చూపించేది కాదు. మీరు రాండి, మీరు చూడండి, మీకు చూసి నచ్చి మీకు మాట్లాడి నచ్చితే కొనండి. నా ప్రయత్నం ఏంటంటే ఉన్నది ఎక్కడైనా సరే సైట్ ఉంటే ఆ సైటు మీ దగ్గర దాకా చూపిస్తానండి. మీకు నచ్చితే మీరు కొనొచ్చు, ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఎర్రచందనం చెట్లు నాటి 25 సెంట్లు ఒక్కొక్క బిట్టుగా డివైడ్ చేసి దీంట్లో సేల్ చేస్తున్నారు. ఈ 25 సెంట్లు మీరు కొనాలనుకుంటే నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ 25 సెంట్లు 8,50,000 చెప్తున్నారు. చూసి మాట్లాడితే ప్రైస్ అనేది తగ్గిద్ది. ఓకేనండి, బాయ్.